ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసులంటూ విచారణ చేస్తున్న సిట్ దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకుండానే అరెస్టు చేస్తూ ఉన్నారు అని చెప్పి తీవ్ర విమర్శలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ మరొక వైపు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కేంద్రంలో కూడా వాళ్ళే ఉన్నారు కదా. సో తెలుగుదేశం పార్టీ నాయకులేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీదకు ఈడీ రావాలి, ఈడీ కేసులు పెట్టాలి, ఇది అంతర్జాతీయ వ్యవహారం అని చెప్పి చివరికి ఈరోజు ప్రారంభమైన పార్లమెంటు సమావేశాల్లో కూడా ఈడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసు విచారణ చేయాల్సిన అవసరం గురించి వాళ్ళు మాట్లాడబోతూ ఉన్నారు. సో ఈడీ అనేది రాజకీయ ప్రత్యర్థులను వేధించడానికి ఉపయోగించుకుంటారు అని దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తూ ఉన్నదే. చాలాసార్లు అది నిజం అని కనిపిస్తూ ఉన్నదే. సో ఆంధ్రప్రదేశ్లో ఈ కేసులో ఈడీ రావాలి, ఈడీ రావాలి అని చెప్పి పాలక పార్టీలు వాళ్ళ ప్రత్యర్థులను టార్గెట్ చేసుకునే ఉరుకులు పెడుతున్న వేళ ఈరోజు అదే ఈడీపై కొన్ని వేరువేరు కేసులలో సుప్రీంకోర్టు స్వయాన ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి నేతృత్వంలోని ధర్మాసనం చాలా కీలక వ్యాఖ్యలు కాదు, సంచలన వ్యాఖ్యలు కాదు, అత్యంత ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఓ ప్రధానంగా రెండు కేసులను ఉద్దేశించి, ఒకటి MUDA, Mysore urban development authority, ఆ వ్యవహారంలో ఏదో ఒక భూముల వ్యవహారానికి సంబంధించి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి భార్య గారి మీద ఆమెకు ఏదో ప్రయోజనం కలిగించే విధంగా వ్యవహరించింది గవర్నమెంట్ అని. సో ఆ కేసు రిలేటెడ్ ఒకటి. అండ్ ఈడీ వాళ్ళు పెట్టినటువంటి కేసులు ఎవరైతే ఉంటారో ఆ కేసులలో న్యాయవాదులట ఆ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళకు సలహాలు ఇస్తున్నారట, అందుకని చెప్పి వాళ్ళకు సమన్లు జారీ చేసి విచారణలకు పిలుస్తున్నారట. ఈ రెండు పిటిషన్లను విచారించినటువంటి సుప్రీంకోర్టు ఈడీ మీద మీకు అసలు రాజకీయాలు చేయడం కోసమే మీ సంస్థ ఉందా, మీ గురించి అందరికీ తెలుసు, మీ వ్యవహార శైలి అంతా ప్రజాస్వామ్యానికి హానికరం, ఇది ఒక వైరస్ లాగా దేశానికి పాకించేస్తున్నారు, ఇంకనైనా ఆపండి అని చెప్పింది. ఒక వైరస్ లాగా దేశానికి పాకించకండి, ఇకనైనా ఆపండి అని. మధ్యలో అదనపు సొలిసిటర్ జనరల్ కొందరు ఈడీని తప్పుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాటిని మీరు పరిగణలోకి తీసుకోకండి అని చెప్పినప్పుడు మరింత తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చినటువంటి గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, మీరు నోరు తెరిచారంటే నేను ఇంకా చాలా విషయాలు మాట్లాడతాను, మీరు నోరు తెరవకుండా ఉంటే అది మీకే మంచిది. ఈడీతో స్వయంగా నా సొంత రాష్ట్రం మహారాష్ట్రలో కూడా నాకు అనుభవం ఉంది, నాకు తెలుసు.
రాజకీయ ప్రయోజనాలు కాకపోతే ఇప్పుడు సిద్ధరామయ్య గారి భార్య గారి కేసు ప్రస్తావించుకుంటూ అక్కడ ట్రయల్ కోర్టు తీర్పు ఇచ్చింది, ట్రయల్ కోర్టును హైకోర్టు సమర్థించింది, రెండు న్యాయస్థానాలు దాటుకొని వచ్చింది అది. ఈ విషయంలో మీరు రాజకీయ పార్టీలకు మించి మరీ తొందరపడుతున్నారు. ఈ పిటిషన్ ఏంది, రాజకీయ ప్రేరేపితం అని చెప్పి కనిపిస్తలేదా అని చెప్తే చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తే అప్పుడు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, మమ్మల్ని అనుమతించండి, ఈ పిటిషన్ వెనక్కి తీసేసుకుంటాం మేము, దయచేసి ఈ పిటిషన్ చుట్టూ జరిగిన వ్యవహారాన్ని మరి వేరే కేసుల్లో ప్రస్తావించకండి అని చెప్పి అడుక్కుంటున్నారట. అండ్ ఆ తర్వాత సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులకు కూడా మరికొందరు న్యాయవాదులకు కూడా వాళ్ళ క్లయింట్స్కి సలహాలు ఇస్తున్నారని చెప్పి నోటీసులు పంపుతారా? న్యాయవాదులు ఉండేది మరి న్యాయ సలహాలు ఇచ్చే కదా, న్యాయ సలహాలు ఇస్తే మీకు అది పెద్ద భూత అయిందా? అయినా మీరేంటి రాజకీయాలు చేసేది? రాజకీయాలు చేయాలంటే పోయి ప్రజల మధ్యకు వెళ్ళి చేయండి. మరి ఇవి ఈ సంస్థలు ఎందుకు? రాజకీయాలు రాజకీయ పార్టీలు చేసుకుంటాయి ప్రజల మధ్య. ఎవరు అధికారంలో ఉండాలన్నది ప్రజలు వాళ్ళ ఓటుతో డిసైడ్ చేస్తారు. ఈ ఓటు అన్నది మళ్ళీ పెద్ద సబ్జెక్ట్ లేండి, ఓటుతో డిసైడ్ చేస్తారు. మధ్యలో ఈడీకి ఏంటి రాజకీయ ప్రత్యర్థుల మీద ఎగబడే అంత అవసరం ఏంటి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు దులిపి చాకిరేవు కేసి ఉతికి అవతల పడేశారు. ఇంత జరిగినా సుప్రీంకోర్టు వీళ్ళు మారుతారని చెప్పి నేనైతే అనుకుంటలేను, కానీ మారితే సంతోషమే కదా. కానీ అదేందో ఈడీ అంటే ఒక స్వతంత్ర విచారణ సంస్థ కదా, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరి జోలికి పోరు. ఇంకా అదేంది స్వతంత్ర విచారణ సంస్థ? అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక రాజకీయ ప్రయోజనాలు ఎవరికైతే కలగాలో, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరినైతే వేధించాలో వాళ్ళ మీద గురుకుతుంటారు. ఇది ఒక విచారణ సంస్థ అంట, వీళ్ళు స్వతంత్రంగా వ్యవహరిస్తారంట. వీళ్ళు తోపులు తుడుగులు ఇన్షర్ట్లు వేసుకొని చేతిలో ఒక కాపీలు పట్టుకు పేపర్లు పట్టుకొని ఆ ఊలు ఆ ఓ జోరుగా తిరుగుతూ ఉంటారు, ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నట్లు వీళ్ళు.